100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నీ గురించి ఒక 3 వర్డ్స్‌లో డిస్క్రైబ్ చేసుకుంటే ఏం చేసుకుంటావు?
Independent, strong, beautiful.
ఎలా వచ్చావు ఇండస్ట్రీలోకి? అసలు ఎందుకు వచ్చావు ఇండస్ట్రీకి?
Dad mom separate అయిపోయారు. కొంచెం మనీ కావాలి సర్వైవల్ పాయింట్‌కి. చాలా యంగ్ ఏజ్‌లో రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సొచ్చింది. చాలా అంటే చాలా జాబ్స్ చేశా. లిటరల్లీ నేను హోమ్ ట్యూషన్స్ చెప్పేదాన్ని, మెహందీస్ పెట్టేదాన్ని.
మమ్మీ, డ్యాడీ సెపరేట్ అయిపోయాక నువ్వు ఇండస్ట్రీకి
When I was 16 they got separated. It's been 10 years.
Serials ఎందుకు ఆపేసావు?
అసలు నేను సీరియల్స్ చేద్దామని రాలేదు. నేను మూవీస్ చేద్దామని కూడా రాలేదు. నాకు ఫస్ట్ నుంచి
ఈ jabardasth వైపు, ఈటీవీ వైపు ఎప్పుడు తిరిగావు?
ఆది గారు బిఫోర్ తెలుసనమాట. నేను హోస్టింగ్ చేసేటప్పుడు ఓపెనింగ్స్‌కి వాటికి వీళ్ళ టీమ్స్ వచ్చేవాళ్ళు. అప్పట్లో అడిగేవాళ్ళు, చేస్తావా అంటే ఆహా! చేయను అనేదాన్ననమాట. కంటెస్టెంట్‌కి రావాల్సిన పేరు నాకొచ్చేసింది. కంటెస్టెంట్‌గా చేస్తే యాంకరింగ్ ఎలా ఇస్తారు?
ఇప్పుడు రిలేషన్‌లో లేవా?
ఎప్పుడు లేనా అంటే ఉన్నాను.
ఎందుకు బ్రేకప్ మరి?
అటు సైడ్ నుంచే వద్దనుకుంటే.
డిజర్వ్ లేనోళ్ళు వచ్చారనమాట.
లవ్ అనేది అది చాలా ప్రీషియస్, చాలా వాల్యుబుల్. అంత ప్రీషియస్ థింగ్, అంత వాల్యుబుల్ థింగ్ డిజర్వ్ లేనోళ్ళు లైఫ్‌లోకొస్తే అది ఉండదు. ఇప్పుడు అదే జరిగింది.
ఇండస్ట్రీలో ఎప్పుడైనా ఎలాంటివైనా ఫేస్ చేసావా? కమిట్మెంట్లు లాంటివి అలాంటివి ఏమన్నా నీకు ఇబ్బందులు ఎదురయ్యాయా?
నరేషన్ వినేదాన్ని. ఇంటికొచ్చాక కాల్స్ వచ్చాయన్నమాట. అగ్రీమెంట్‌కి ముందు. నువ్వంటే క్రష్ అంట, ఇంట్రెస్ట్ ఉందంట, లైక్ ప్రొడ్యూసర్ గాని, డైరెక్టర్ గాని అలా కొన్ని కాల్స్ వచ్చాయి.
KBKG kiraak boys khiladi girls ఎందుకు ఎలిమినేట్ అయిపోయావు? రీజన్ ఏంటి?
అంటే నాకు బాధేసింది. అగ్రీమెంట్‌లో అదేం మెన్షన్ చేయలేదు. ఇలా ఉంటది, ఎలిమినేషన్స్ ఉంటాయి, ఇవేం మెన్షన్ చేయలేదు. ప్రేరణని తీసుకొచ్చి రీప్లేస్ చేశారు. అర్థం కాలేదు నాకు. ఏవో
ఉంటాయా షోస్‌లో ఉంటాయా రాజకీయాలు అలా?
ఏమో తెలీదు. అంటే ఉంటాయా అంటే
jabardasth కానీ అండ్ శ్రీదేవి డ్రామా కంపెనీలో కొన్ని రాజకీయాల వల్ల కొంతమంది వల్ల నువ్వు మళ్ళీ నీకు కొన్ని ఆఫర్లు దూరం అయ్యాయనంటే
మూవీ షూట్ ఉన్న రోజు కూడా నాకు jabardasth గాని, శ్రీదేవి గాని పిలిచుంటే నేను వాళ్ళకి మేనేజ్ చేసుకొని ఇటు వెళ్ళేదాన్ని. అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని. సో, అంత ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయిని తీసేస్తారా అంటే అది వాళ్ళే.
ఫ్రెండ్స్‌తో బాగా ఎన్ని పట్లు నమ్మి మోసపోవడాలు బాగా జరిగాయి.
చాలా ఇష్టం ఫ్రెండ్స్ అంటే. వాళ్ళ కోసం ఏదన్నా చేసేయాలి. వన్స్ నా అనుకుంటే ఇంక నా ప్రాణం ఇచ్చేస్తా అనమాట. ఎఫర్ట్స్ పెట్టే కొద్దీ వాళ్ళు నిన్ను ఇంకా హర్ట్ చేస్తూ ఉన్నారనుకో, ఛీ! ఎందుకు ఇంత ఎఫర్ట్ పెట్టి అనే ఫీలింగ్ వస్తదనమాట.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు నా ముందున్న గెస్ట్ Aishwarya Vullingala, నా ఫ్రెండ్. ఈరోజు గెస్ట్గా వచ్చింది. తనతో మాట్లాడి తన జర్నీ గురించి, ఇండస్ట్రీలో ఎలా నడుస్తుంది ప్రజెంట్, తన జర్నీ గురించి మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్తో ఇంటర్వ్యూ చేస్తే ఇలాగే ఉంటాయి అన్నమాట. యా, హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నాను శివ. అంటే ఇప్పుడు వరకు నీ సీరియస్ ఇంటర్వ్యూస్ చూసి ఉంటారు అందరూ. అంటే నువ్వు చాలా కాన్సన్ట్రేటెడ్గా సీరియస్గా, బట్ అది అవదేమో ఈరోజు.
మ్యాక్స్ కొంచెం అవదమ్మా.
అవదమ్మా,
ఎలా ఉన్నావు?
తెలీదా? ఇప్పుడే ఫ్రెండ్ అని చెప్పు.
ఇప్పుడే interview ఇది.
Okay okay, professional professional.
Be professional.
Yeah, చాలా చాలా బాగున్నా.
ఐషు, నేను నార్మల్గా మనం మాట్లాడుతూ ఉంటాం కానీ ఎప్పుడు ప్రొఫెషనల్గా అంటే లైక్ అరే నవ్వగా అయితే ప్రొఫెషనల్గా లైక్ ఎలా నీ జర్నీ స్టార్ట్ అయ్యింది, ఏంటి, ఆడియన్స్కి ఎలా దగ్గర అయ్యావు, ఈ విషయాలన్నీ మనం ఎప్పుడు చాలా తక్కువ మాట్లాడుకున్నాం. అది ఈ ఇంటర్వ్యూ ద్వారా అవన్నీ మాట్లాడుకొని జనాలందరికీ నీ అభిమానులకి తెలిసేలా చేద్దాం. ఓకే, ఎలా వచ్చావు ఇండస్ట్రీలోకి?
ఓకే,
అసలు ఎందుకు వచ్చావు ఇండస్ట్రీకి?
ఎందుకు వచ్చావు?
నమ్మక
అదేం క్వశ్చన్? ఓకే, ఇంకో ముందే చెప్తున్నా, అంటే నువ్వు క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేసావు కాబట్టి పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడగద్దు.
అడగను.
అడిగితే కనుక మీ ఆంటీ నన్ను వాకౌట్ చేసామన్నారు, నువ్వు ఆన్సర్ చేయకు అని చెప్పి పంపించారు. సో యా, ఇది కట్ చేస్తున్నావు ఏంటి?
ఎందుకంటే ఇలాగా
కట్ చేయొద్దు, నో.
లేదు, ఎందుకంటే ఇలా అని చెప్తున్నాను.
మీ ఆంటీ కదా, మీరు ఆంటీ తర్వాత నేను చెప్పా, నేను చెప్పా.
అది వద్దు,
ఒక డైలాగ్ చెప్తావు కదా, చెప్పనా?
ఒకటే వద్దు వద్దు, బ్యాడ్ అయిపోతాను.
చెప్తా. ఓకే సరే. అంటే ఇప్పుడు వరకు బేసిక్గా నువ్వు అందరినీ బ్యాట్ చేసావు కదా, ఈరోజు నేను వచ్చాను నేను బ్యాట్ చేయడానికి.
అర్థమైపోయింది స్టార్టింగ్.
సరే వద్దులే. ఓకే, సీరియస్, ఇప్పుడు సీరియస్. నేను అసలు ఇండస్ట్రీకి ఎలా వచ్చాను అంటే, నేను కాలేజ్ టైంలో ఉన్నప్పటి నుంచి మోడలింగ్ చేసేదాన్ని. సో మోడలింగ్ తర్వాత నాకు కొంచెం మనీ కావాలి సర్వైవల్ పాయింట్కి. చాలా యంగేజ్లో రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వచ్చింది. సో ఎవరో చెప్పారు ఇలా ఆడిషన్స్ జరుగుతున్నాయి, సీరియల్ ఆడిషన్స్ వెళ్ళు అంటే నేను సీరియల్ ఆడిషన్కి వెళ్ళాను అనమాట. వెళ్తే విజయవాడ అక్కడ ఒక ఏదో హోటల్లో పెట్టారు. వెళ్ళాను జీ తెలుగు ఆడిషన్స్కి. వెళ్తే వాళ్ళు ప్రొఫైల్ తీసుకున్నారు, డైలాగ్ చెప్పాను, అంతా ఓకే అన్నారు. మరి ఏమైందో తెలీదు, నాకు కాల్ రాలేదు. బట్ తర్వాత ఈటీవీ నుంచి కాల్ వచ్చింది. వాళ్ళకి నెంబర్ ఎలా వెళ్ళింది అంటే ఏమో సమ్ ర్యాండమ్ ఎవరో పంపించారు, మరి నాకు తెలీదు ఎలా వెళ్ళింది అనేది. మోడలింగ్ తరపునో లేకపోతే ఎటు నుంచో పంపించారు. నాగార్జున గారు అని కో డైరెక్టర్ ఉండేవాళ్ళు. సో ఈటీవీకి ఫస్ట్ కాంచనమాల క్రిష్ గారి ప్రాజెక్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో, అలా నేను ఆయన ద్వారా ఎంటర్ అయ్యాను.
హ్మ్.
సో, అలా సక్సెస్‌ఫుల్లీ ఇండస్ట్రీలోకొచ్చాను.
ఇండస్ట్రీని.
ఆ సీరియల్స్ చేస్తున్నప్పుడే నాకు నాన్ లైక్ షార్ట్ ఫిల్మ్స్ అని, వెబ్ సీరీస్ అని, మూవీ నేను సీరియల్ చేస్తున్న ఫస్ట్ ఇయర్ నుంచే మూవీ చేయడం స్టార్ట్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
సో, అట్లాగా మంచి ఆపర్చునిటీస్ రావడం అవన్నీ జరిగాయి.
హ్మ్. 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 ఓకే. అంటే ఇండస్ట్రీకి ఫ్యామిలీ ఒప్పుకున్నారా నీకు? ఏం అనలేదా?
ఏమనలేదా అంటే లైక్ చాలా అంటే ఇండస్ట్రీకొచ్చే ముందు చాలా మంది చాలా చెప్తారు కదా!
హ్మ్. అవును.
అలాగే భయపడ్డాము గానీ, బట్ ఒక స్ట్రాంగ్ స్టెప్ తీసుకోవాలి.
హ్మ్.
మనం ఏదన్నా మనం కదా!
హ్మ్.
మనం కరెక్ట్‌గా ఉంటే ఎవడు ఏం చేయలేడు అనే ఇదిలో నేను ఒక డేర్ స్టెప్ తీసుకొని అప్పటి వరకు పక్కనే స్కూల్, పక్క సందులో స్కూలు, పక్క సందులో కాలేజ్ అట్లా ఎళ్ళేదాన్ననమాట.
హ్మ్. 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 హ్మ్.
నాకేం తెలీదు.
హ్మ్. హ్మ్.
అలాంటిది అలా ఫస్ట్ టైమ్ నేను మమ్మీ కలిసి హైదరాబాద్ వచ్చాము.
హ్మ్.
ఫ్యామిలీ ఒప్పుకుంటదంటే my mom is interested only. అంటే నువ్వేం చేసినా The best ఇస్తావు.
హ్మ్. హ్మ్.
నువ్వు చెయ్యి.
హ్మ్.
నీ ఎనకాల నేను సపోర్ట్ చేస్తా అని మమ్మీ ఎప్పుడూ సపోర్టివ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
డాడ్, మామ్ సెపరేట్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
సో, ఆ టైంలో నేను చెప్పా కదా! నాకు మనీ నా సర్వైవల్ పాయింట్ కావాలి నాకు. నేను కాలేజ్ చదువుకుంటున్నాను.
ఈ
నా కాలేజ్ ఫీజ్ కట్టుకోవాలి. మా తమ్ముడు కాలేజ్ ఫీజ్ కట్టాలి.
హ్మ్.
సో, నాకెవరు లేరు ఎనకాల కట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా జాబ్స్ చేశా. లిటరల్లీ నేను హోమ్ ట్యూషన్స్ చెప్పేదాన్ని, మెహందీస్ పెట్టేదాన్ని, ఈవెంట్స్ చేసేదాన్ని, హోస్టింగ్ చేసేదాన్ని, ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసేదాన్ని.
హ్మ్. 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 హ్మ్.
అలా ఎవ్రీ స్టెప్ ఏరోబిక్స్ చెప్పేదాన్ని అందరి ఇంటికెళ్ళి.
అలా అలా అంటే మమ్మీ, డ్యాడీ సెపరేట్ అయిపోయాక నువ్వు ఇండస్ట్రీకి
When I was 16 they got separated. It's been 10 years.
అబ్బా! ఆ! ఆ!
Yeah!
Okay. ఇప్పుడు ఓన్లీ మమ్మీతోనే ఉంటున్నావు.
మమ్మీ, నేను, తమ్ముడు.
మమ్మీ, నువ్వు, తమ్ముడు.
Yeah! Happy family.
ఆ!
Sweet family. <chuckles>
ఎప్పుడు మీ స్టోరీస్ కూడా ఎప్పుడు మమ్మీ, తమ్ముడు, మమ్మీ, తమ్ముడు.
మమ్మీ, తమ్ముడు.
మా తమ్ముడు ఎక్కువ ఇష్టమా? అమ్మ ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు.
ఎక్కువ తమ్ముడు పెడతావు?
మమ్మీయే ఎక్కువ ఇష్టం. మమ్మీ రీపోస్ట్ చేయదు కదా! తమ్ముడైతే రీపోస్ట్ చేస్తాడు.
<laughs> ఇదే ఇది.
అంటే మా మమ్మీ చూస్తది. పాపం తనకి తెలిసినా సరే అంటే అలా ఏం తెలీదు.
హ్మ్. హ్మ్.
ఇలా మెయింటైన్ చేయాలి అదంతా.
అవునా? ఆ! ఆ!
ఊరికే మా మమ్మీ యూట్యూబ్ చూసుకుంటది, టీవీ చూసుకుంటది గానీ
హ్మ్. హ్మ్. సీరియల్స్ ఎందుకు ఆపేసావు?
సీరియల్స్ ఎందుకు ఆపేసాను అంటే, అసలు నేను సీరియల్స్ చేద్దామని రాలేదు. నేను మూవీస్ చేద్దామని కూడా రాలేదు. నాకు ఫస్ట్ నుంచి యాంకరింగ్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది.
హ్మ్. హోస్టింగ్. చేస్తావా?
<chuckles> ఆల్రెడీ చేస్తున్నా.
ఓకే.
సో, ఇప్పుడు యాహ్! నేను హోస్టింగ్ కూడా చేస్తాననమాట. కొంచెం బతుకుతున్నాను లైఫ్‌లో అంటే ఆ హోస్టింగ్‌కొచ్చిన డబ్బులే బయట.
హోస్టింగ్. హ్మ్.
యాహ్! సో, అట్లా.
హోస్టింగ్. సీరియల్స్ అంటే లైక్ నార్మల్‌గా
అంటే మానేయాలని ఏం లేదు. ఇప్పుడు నేను జెమినీకి ఒక సీరియల్ చేశా 'భాగ్యరేఖ' అని.
హ్మ్. హ్మ్.
హీరోయిన్‌గా చేశా.
హ్మ్.
ఈటీవీ కాంచనమాల ఫస్ట్‌ది.
హ్మ్.
సెకండ్ హీరోయిన్ అప్పట్లోనే సెకండ్ హీరోయిన్‌గా చేశా.
హ్మ్. హ్మ్.
అండ్ మా టీవీ చిట్టి తల్లి చేశా.
హ్మ్.
జీ తెలుగు రామ్ చక్కని సీత.
హ్మ్.
4 ఛానెల్స్ కవర్ అయిపోయినాయి.
హ్మ్.
సో, ఇది కాదు ఇంకొక స్టెప్ ఎదగాలి.
హ్మ్.
సో, ఈలోపు మూవీస్ రిలీజ్ అవ్వడం, అందరూ మూవీ ఆఫర్స్ రావడం, వెబ్ సీరీస్ రావడం.
హ్మ్.
సో, 2 డేట్స్ మేనేజ్ చేయడం కష్టంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
మేబీ నాకు మళ్ళీ ఎళ్ళాలనిపిస్తే సీరియల్స్‌కెళ్ళిపోతా.
ఎళ్తావా?
ఆ!
వెళ్తావా?
అట్లేం లేదు.
వస్తున్నాయా ఆఫర్స్ సీరియల్స్?
ఇప్పటికి చేస్తారు నిజంగా.
చేస్తారా?
ఆ! పాపం. యాహ్!
మరి ఎందుకు చెయ్యవు? చాలా మంది ఆ సీరియల్ ఆఫర్ కూడా లేక ఇబ్బంది పడతారు కదా ఐషు.
ఎందుకు చేయను అంటే నాకొస్తున్నాయి కదా! మూవీస్, వెబ్ సీరీస్ చేసుకుంటున్నా కదా! ఏదో చిన్న చిన్న సినిమాల్లో హీరోయిన్‌గా చేసుకుంటున్నాలే.
బిజీ ఉన్నావని.
కొంచెం బిజీ ఉండే. అంటే ఇప్పుడు సపోజ్ నేను సీరియల్ ఒప్పుకున్నానుకో 1 and 3, 2 and 4 అలా వీక్స్ బ్లాక్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఆ వీక్స్‌లో నాకేమైనా వచ్చినా నేను బయట హోస్టింగ్, ఇప్పుడు నేను యూఎస్ ఎళ్లి హోస్టింగ్ చేస్తా తెలుగు కమ్యూనిటీస్‌కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దుబాయ్ ఎళ్లి హోస్టింగ్ చేస్తా.
హ్మ్.
లేకపోతే ఇక్కడే మన సరౌండింగ్స్‌లోనే ఇండియాలోనే చాలా స్టేట్స్‌లో
ఇక్కడ కన్నా ఎక్కడికన్నా ఎక్కువ దుబాయ్‌లోనే, యూఎస్‌లోనే తిరుగుతావు కదా!
మన తెలుగు కమ్యూనిటీస్ ఎక్కువున్నాయి అక్కడ. వాళ్ళు నా హోస్టింగ్ ఇష్టం.
అవును.
మరి నేనేం చేయను.
అదే.
ఎళ్ళాల్సొస్తది అలా.
అవని అవని ఇక్కడ దాటి వెళ్ళలేదు ఎప్పుడు బయటికి.
<laughs>
నువ్వు ఈ jabardasth వైపు, ఈటీవీ వైపు ఎప్పుడు తిరిగావు? ఈ jabardasth, sridevi drama company.
ఎప్పటినుంచో అసలు చెప్పాలి అంటే ఆది గారు బిఫోర్ తెలుసనమాట. నేను హోస్టింగ్ చేసేటప్పుడు ఓపెనింగ్స్‌కి వాటికి వీళ్ళ టీమ్స్ వచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అప్పట్లో అడిగేవాళ్ళు, చేస్తావా అంటే ఆహా!
హ్మ్.
చేయను అనేదాన్ననమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి యాక్టింగ్ ఇయన్నీ అసలు వచ్చిద్దా అనే ఫీలింగ్‌లో ఉండేదాన్ని నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాపోతే చిన్నప్పటి నుంచి ఏంటంటే ఒకటేదన్నా అడుగు అంటే దానిలో వేలో కాలో పెట్టాను అంటే దానిలో టాప్ ఉండాలనే ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే కష్టపడతా. హార్డ్ వర్క్ చేస్తా.
హ్మ్. హ్మ్.
సో, అట్లా ఆది గారు ముందు అప్రోచ్ అయ్యే లేదు అని చెప్పాను.
హ్మ్.
తర్వాత ఇండస్ట్రీకొచ్చాక నేను సీరియల్స్ చేసినప్పుడు ఆది గారు అడిగారు, jabardasth చేయొచ్చు కదా!
హ్మ్.
చేస్తాను అన్నా.
హ్మ్. హ్మ్.
సో, అలా ఆది గారితో కంటిన్యూ అయ్యాను. రాఘవ్ గారు అండ్ jabardasth శ్రీదేవి సైమల్టేనియస్‌గా చేసేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నిజం చెప్పాలి అంటే వాటి వల్లే నాకు మంచి పేరు కూడా వచ్చింది.
మంచి పేరు, ఫేమ్ వచ్చిందా?
బయట ఎవరు Aishwarya Vullingala అన్నారు. jabardasth ఐశ్వర్య అనే అంటారు.
అవును. jabardasth ఐశ్వర్య.
యాహ్!
కానీ మరి ఎన్ని సినిమాలు ఇవన్నీ చేసావు కదా!
సో, అట్లా.
కానీ దానివల్ల పేరొచ్చింది. హ్యాపీయా మరి నీకది?
I am happy.
హ్మ్.
I am happy.
ఎంత ఇచ్చేవాళ్ళు నీకు jabardasth లో అప్పుడు? చెప్పు.
అలాంటివి చెప్పకూడదు.
మామూలే. ఇప్పుడు స్టార్టింగ్.
అలాంటివి చెప్పకూడదు. అహా! చెప్పా.
వచ్చేవా పేమెంట్లు?
ఓకే.
ఓకే. ఓకే.
శ్రీదేవికి బానే పే చేసేవాళ్ళు.
బానే ఇచ్చా. హ్మ్.
పర్ఫార్మెన్స్ అన్నీ ఉండేవి.
హ్మ్.
jabardasth కూడా లైక్ ఓకే. అంటే అందరూ జనాలు వేలు, లక్షలు వచ్చేస్తాయని ఎక్స్‌పెక్ట్ చేస్తారు కానీ వేలు వస్తాయి గానీ మరి లీడర్స్‌కొచ్చేంత మాకు రావు.
హ్మ్. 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 హ్మ్.
లైక్ టీమ్ లీడర్స్‌కి ఏవైతే వస్తాయో అంత రాదు.
హ్మ్.
బట్ నీ ప్రొఫైల్‌ని బట్టి వస్తాయి. ఇప్పుడు నేను నా ప్రొఫైల్‌కి నాకు ఎక్కువే ఇస్తారు.
హ్మ్.
స్టార్టింగ్ ఇప్పుడు నువ్వు ఇప్పుడే ఎళ్ళావంటే నీ ప్రొఫైల్‌కి ఒకలాగిస్తారు పేమెంట్.
అవును. అవును. డిపెండ్స్ అంతే.
డిపెండ్స్ అంతే. యాహ్!
అలాగా ఇప్పుడు మళ్ళీ చేయడం ఆపేసావా?
హ్మ్.
ఇప్పుడు అవి ఆపేసావా?
ఆ! ఇప్పుడు కొంచెం షోస్ కంటెస్టెంట్, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి యాంకరింగ్ చేయాలనుకుండే.
హ్మ్.
సో, కంటెస్టెంట్‌గా చేస్తే కంటెస్టెంట్‌కి రావాల్సిన పేరు నాకొచ్చేసింది.
హ్మ్.
సో, ఇంకా అట్లానే అయిపోతుంది కదా! అట్లా కాదు.
హ్మ్.
కొంచెం మారాలి.
హ్మ్.
కంటెస్టెంట్‌గా చేస్తే యాంకరింగ్ ఎలా ఇస్తారు?
హ్మ్.
అందుకే ఒక 1 ఇయర్ గ్యాప్ తీసుకున్నాను.
హ్మ్.
బట్ ఎప్పుడు మల్లెమాల వదల్లా. ఎప్పుడు కాల్ చేస్తారు.
ఎప్పుడు
చేస్తారా? ఈ షో ఉంది, ఆ షో ఉంది అని.
మళ్ళీ మళ్ళీ ముద్దు బిడ్డ.
మల్లెమాల ముద్దు బిడ్డ చెప్పొచ్చు.
<chuckles> ఆ!
లైక్ మల్లెమాల అని కాదు, ఎక్కడైనా సరే ఎప్పుడు ఎవరు వదులుకోరు నన్ను.
ఆ!
కాల్స్ వస్తూనే ఉంటాయి.
హ్మ్.
సీరియల్స్ గానీ, సిరీస్ గానీ, మూవీస్ గానీ, ఏవో పేమెంట్స్ కుదరక చేసుకోం గానీ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓహ్! Super. Congratulations first ఇల్లు కొనుక్కున్నందుకు.
Thank you. Thank you.
<chuckles> ఎంత పడింది ఇల్లు?
Thank you వచ్చి బాగా చూసినందుకు, గృహప్రవేశానికి వచ్చినందుకు.
<laughs> గృహప్రవేశం.
I know things happen.
yeah! హ్మ్.
Yeah!
హ్మ్. హ్మ్. ఎంత పడింది ఇల్లు?
ఎందుకు?
మామూలుగా అడుగుతున్నా.
ఎందుకు?
మజా.
చెప్ప.
చెప్పవా?
అందరికి ఎంత పడుతుందో నాకు అంతే పడిందబ్బా.
ఒక 3 కోట్లు, 4 కోట్లు.
చెప్పు ఇంకా 10 కోట్లు, 10 కోట్లు ఇల్లు కొన్నాను, ఒక 5 కోట్లు స్థలం కొన్నాను.
<chuckles>
బయట అదే చెప్పుకుంటున్నారు.
ఆ!
అరే నేను తీసుకుంది ఒక కమ్యూనిటీ, చిన్న కమ్యూనిటీలో 10 కోట్లు పెట్టి ఐషు ఇల్లు కొందని బయట మాట్లాడు, ఎట్లా కొంటా నేను?
హ్మ్. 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 ఏ
అండ్ 10 కోట్లు ఎక్కడ ఉంటుంది చిన్న కమ్యూనిటీస్లో?
అవును. ఓ 2 కోట్లు. <laughs> ఉండొచ్చు. ఓ 2 ఉండొచ్చు.
ఉండొచ్చు, ఉండొచ్చు.
ఉండొచ్చు. నీ డ్రీమ్ కదా ఇల్లు?
Mummy dream.
Mummy dream. హ్మ్.
అంటే ఏమున్నా లేకపోయినా సొంత ఇంట్లో ఉంటే ఎవడు క్వశ్చన్ చేయడు అనేది మమ్మీకి ఫస్ట్ నుంచి.
హ్మ్. హ్మ్.
అంటే చిన్నప్పటి నుంచి చాలా మంచిగా పెరుగొచ్చింది.
హ్మ్. హ్మ్.
సడన్గా నేను తీసుకొచ్చేసా మమ్మీ తమ్ముడిని బయటికి, లైక్ తను ఇంకా ఉండలేదు అని చెప్పగానే I was like okay mummy నేను చూసుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏజ్లో ఏం తెలియదు మనకి, చిన్న పిల్లలం, ఏం చేసి బతికిస్తా నేను, అది వచ్చేసాక తెలిసింది.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
My mom is a teacher, so తనకు వచ్చేది 8,000 పర్ మంత్ అప్పట్లో.
హ్మ్. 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 హ్మ్.
ఫీజులకి సరిపోవు, ఓన్లీ ఇంటి రెంట్కే సరిపోయేది.
హ్మ్.
ఇంటి రెంట్ కూడా 8,500 విజయవాడలో.
హ్మ్. విజయవాడలో. హ్మ్.
మా స్కూల్ పక్కనే కొంచెం, మా భవానీపురంలో <chuckles> అలాగే 8,000 అప్పట్లోని రెంట్ మాకు.
అబ్బా! అవును. మీ నేటివ్ ఓన్ సొంత విజయవాడ.
విజయవాడ. విజయవాడ.
పుట్టింది, పెరిగింది అంతా విజయవాడ.
పుట్టింది పెరిగింది అంతా విజయవాడ.
విజయవాడ. ఒకసారి నేను ఒక షోలో రిలేషన్‌ది చూసానన్నమాట. అది బాగా వైరల్ అయింది బేసిక్‌గా.
ఏది? ఏ షోలో?
ఆ! <chuckles> సాయి లవ్ అదే. ఈ లవ్వు, పెళ్లి అని చెప్పి అప్పుడు ఆళ్ళ
అది మా నాతో నేను మూవీ, నేను ఒక మూవీ చేశాను అనమాట, నాతో నేను అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
దానిలో తను హీరో, నేను హీరోయిన్.
మనోడే హీరో. హ్మ్.
అండ్ సాయి కుమార్ గారు, రాజీవ్ కనకాల గారు, ఆదిత్య ఓం, ఇలా చాలా మంది ఉన్నారనమాట ప్యాడింగ్.
హ్మ్. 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 హ్మ్.
<clears throat> So ఆ రోజు ఎవరికీ కుదరలేదు ఆ షోలో ప్రమోషన్స్కి రావడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను సాయియే ఉన్నాం కాబట్టి మా ఇద్దరితో అది స్కిట్ లాగా ప్లాన్ చేశారు.
హ్మ్. హ్మ్.
బట్ ప్రోమో ఏం చేశారు,
ఛీ!
బట్ ప్రోమోలో ఏం చేశారు అంటే ఓన్లీ ఆ స్కిట్ కాకుండా ఏదైతే ఆ పార్ట్ మెయిన్ పార్ట్ ఉంటుందో ఆబ్వియస్లీ అయ్యే చేస్తారు కదా ప్రోమో.
హ్మ్. అవును. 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 ప్రోమోస్‌లో అవే వస్తాయి.
సో అట్లా ప్రోమో వేశారు.
కానీ బాగా వైరల్ అయింది కదా! అడిగారా ఎవరైనా?
చాలా చాలా మంది అనుకున్నారు లైక్
మీరు రిలేషన్ నిజంగా రిలేషన్ అనే అనుకున్నారు.
పెళ్ళైపోయింది అనుకో చాలా మంది అనుకున్నారు, బట్ అవ్వలేదు.
అవునా? ఇప్పుడు రిలేషన్‌లో లేవా?
ఏంటి?
ఇప్పుడు రిలేషన్‌లో లేవా?
ఎవరితో? సాయితో?
<laughs>
ఆ!
సాయితో కాదు. నువ్వు ఎప్పుడు రిలేషన్‌లో లేవా అంటున్నాను.
ఎప్పుడు లేనా అంటే ఉన్నాను.
ఆ! ఏది రిలేషన్ ఉందా?
ఉన్నాను.
ఎందుకు బ్రేకప్ మరి?
ఆ! అటు సైడ్ నుంచే వద్దనుకుండే.
ఎందుకు? మరి నీకు నార్మల్‌గా లవ్ అంటే నీకు ఒక ఐడియా ఇది ఉంటది కదా! ఇలా ఏం లవ్ చేయాలి, ఏం లవ్ చేయకూడదని. అవేమి నీకు తెలీదా?
అట్లా అట్లా తెలిస్తే మనం ఇట్లా ఎందుకుంటాం?
<chuckles> ఏం చూసి లవ్
నీ ఎదురుగుండా ఇలా కూర్చొని
ఏం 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 లవ్ చేయాలంటే ఏం చేస్తావు? ఏం చూస్తావు నార్మల్‌గా?
ఏం చూస్తావేంటి?
హ్మ్.
See for me like love అనేది అది చాలా ప్రీషియస్, చాలా వాల్యుబుల్.
హ్మ్. హ్మ్.
లవ్ అనేది వేస్ట్ ఇట్లా మాట్లాడను. చాలా వాల్యుబుల్.
హ్మ్.
కాపోతే <clears throat> అంత ప్రీషియస్ థింగ్, అంత వాల్యుబుల్ థింగ్ డిజర్వ్ లేనోళ్ళు లైఫ్‌లోకొస్తే అది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే జరిగింది అంతే.
డిజర్వ్ లేనోళ్ళు వచ్చారనమాట.
ఆబ్వియస్‌లీ.
ఓకే.
అంతే డిజర్వ్ అయ్యుంటే ఉండేవాళ్ళు కదా!
హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ ఏం రిలేషన్ సింగిలా?
ఏంటిది? ఆహా! Happy to be single.
Wow! ఎందుకు?
ఎందుకంటే మా మమ్మీకి చెప్పేసాను. నీ ఇష్టం మమ్మీ. నువ్వెవరిని చూస్తే వాళ్ళని బేసికల్లీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లవ్వు, పెళ్లి ఇయన్నీ ఇంట్రెస్ట్ ఉండేవి కాదు.
హ్మ్. హ్మ్.
సో, ఏదో వచ్చింది.
హ్మ్.
అలా దాన్ని లవ్ అంటారు. లవ్ అంటే ఇలా ఉంటది అని ఏదో అనుకుంటాం మనం ఆ ఏజ్‌లో గాని.
హ్మ్. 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 హ్మ్.
యాహ్!
మీ ఆంటీ గారు ఫోటో పంపిస్తున్నా ఆంటీకి ఒకటి.
ఏంటిది?
నా పెళ్లి సంబంధం చూస్తున్నారా?
సో, యాహ్! మా మమ్మీకి లైక్ మా రిలేటివ్స్‌లోనే చాలా మంది ఉండే అన్నమాట.
హ్మ్.
సో, చాలా మంది అంటే అంతమంది కూడా లేరులే కొంతమంది.
హ్మ్.
సో, వాళ్ళు అడగడము అట్లా ఉండే.
హ్మ్. హ్మ్.
కానీ ఏమో మమ్మీ ఇష్టం అని చెప్పాను. But not now.
Okay.
ఇప్పుడు కొంచెం ఇల్లు మొత్తం క్లియర్ చేసుకోవాలి.
ఇల్లు మొత్తం క్లియర్
మెయిన్ అది మా మమ్మీకి రీజన్ కూడా అదే చెప్తున్నా. మమ్మీ ఫస్ట్ ఇల్లు క్లియర్ అయ్యాలి. తర్వాత పెళ్లి.
హ్మ్.
ఇప్పుడేమి అంత తొందర ఏం లేదు అని చెప్పి.
ఓకే.
ఇప్పుడైతే not at all interested in marriage.
Marriage. అప్పుడే పెళ్లి చేసుకో. ఓకే. పెళ్లి చేసుకున్నప్పుడు చెప్పు. యాహ్!
ఎందుకు?
మామూలుగా
అప్పుడు ఇంటర్వ్యూ చేస్తావా మళ్ళీ?
ఇండస్ట్రీలో ఎప్పుడైనా ఎలాంటివైనా ఫేస్ చేసావా?
హ్మ్.
కమిట్మెంట్ లాంటివి అలాంటివి ఏమన్నా నీకు ఇబ్బందులు ఎదురయ్యాయా?
అంటే ఫేస్ చేశానా అంటే డైరెక్ట్‌గా ఎప్పుడు ఫేస్ చేయలే.
హ్మ్.
ఫోన్ కాల్స్‌లో ఫస్ట్ నేనెళ్ళి నరేషన్ వినడం.
హ్మ్.
సో, డైరెక్టర్ ఎదురుగుండా ఉన్నప్పుడు, ప్రొడ్యూసర్ ఎదురుగుండా ఉన్నప్పుడు నరేషన్ వినేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇంటికొచ్చాక కాల్స్ వచ్చాయన్నమాట అగ్రీమెంట్‌కి ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్‌గా రేపు అగ్రీమెంట్ అన్నప్పుడు ఈరోజు నైట్ నాకు కాలొచ్చేది.
హ్మ్. హ్మ్.
సో, ఇట్లా నువ్వంటే క్రష్ అంట, ఇంట్రెస్ట్ ఉందంట, లైక్ ప్రొడ్యూసర్ గాని, డైరెక్టర్ గాని అలా కొన్ని కాల్స్ వచ్చాయి.
హ్మ్. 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 హ్మ్.
I was like ఫస్ట్‌లో అయితే అహా!
ఫుల్లా?
ఫస్ట్‌లో అయితే డైరెక్ట్‌గా ఒకసారి అడిగా ఎవరో.
హ్మ్.
డైరెక్ట్ ఇలా కూర్చొని మాట్లాడిన. కమిట్మెంట్ అనగానే I was like నేను చాలా కమిట్మెంటల్ ఉంటాను. చాలా హార్డ్ వర్క్ చేస్తాను దానికోసం. ఇట్లా చెప్పేసాను. నాకు తెలీదు కమిట్మెంట్ అంటే అది.
హ్మ్. సినిమా కోసం
ఆ వర్డ్స్ అవి మనకు తెలియవు. మనం ఏంటి, మనం కాలేజీలో చదువుకుని వచ్చాం కదా, కమిట్మెంట్ ఇవన్నీ అంటే మనం చాలా కమిట్మెంట్ గా ఉంటాం. హార్డ్ వర్క్ చేస్తారా అని అడుగుతున్నారేమో, ఉంటాము అంటే ఇలా ఉంటది అలా ఉంటది అని తర్వాత చెప్తే ఏం కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అడిగాను. లేదు దీన్ని కమిట్మెంట్ అంటారు అంటే అక్కడే ఒక డైరెక్టర్ని కొట్టి మరి నేను బయటకు వచ్చాను. ఆ డైరెక్టర్ పేరు అడగద్దు, నేను చెప్పను.
ఓకే. పెద్ద డైరెక్టర్.
పెద్ద కాదు.
ఇప్పుడు నువ్వు సినిమాలకి ఛాన్సులు రావాలంటే ఎవరినైనా వెళ్ళి డైరెక్టర్ని ఆఫర్లు అడుగుతావా?
అడగను. ఆహా!
అడగకపోతే ఆఫర్స్ రావు కదా ఇండస్ట్రీలో.
ఎలా చెప్తావు నువ్వు? ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలన్నీ మరి నాకు ఎలా కాల్స్ వచ్చాయి?
నార్మల్ నేను విన్నది.
నేను అడగలేదు.
ఆఫర్స్ ఆటోమేటిక్.
వస్తాయి. అంటే ర్యాండమ్‌గా చూస్తారు కదా! ఇప్పుడు అలా అయితే నేను ఇంకా రిలీజ్ కాని మూవీస్ చూసి కూడా, అంటే డబ్బింగ్ థియేటర్స్‌కి కొంతమంది డైరెక్టర్స్ వస్తారు. లేపోతే ఏదన్నా ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు చూపించుకుంటారు కదా క్లిప్స్. అరే! ఈ అమ్మాయి బావుంది అని నాకు ఆఫర్స్ వచ్చినయి కూడా ఉన్నాయి.
ఓకే.
కాపోతే ఎన్ని కంటిన్యూగా నేను టీవీ షోస్ చేస్తుండే, సీరియల్స్ చేస్తుండే, మూవీస్ చేస్తుండే, వెబ్ సీరీస్ చేస్తుండే.
అవును. అవును. మూసేసి.
బట్ కరెక్ట్ బ్రేక్ అయితే రాలేదు.
అవును. ఎందుకు?
తెలీదు.
నువ్వు స్టోరీ వినవా నార్మల్‌గా?
వింటాను.
మరి అంటే ఏం చూసి యాక్సెప్ట్ చేస్తావు?
ఇప్పుడు నేనొక స్టోరీ చెప్తాను.
హ్మ్.
నీకు నచ్చుతది. నువ్వు ఓకే చెప్తావు.
హ్మ్. హ్మ్.
స్టోరీ చెప్పడం చెప్తారు.
హ్మ్.
బట్ తీసాక ఎలా ఉంటది అక్కడ 24 క్రాఫ్ట్స్ ఉంటాయి.
హ్మ్.
డీఓపీ సరిగ్గా తీయకపోయి ఉండొచ్చు. లేపోతే డైరెక్టర్ సరిగ్గా కన్వే చేయకపోయి ఉండొచ్చు.
హ్మ్.
లేపోతే నన్ను సరిగ్గా చూపించకపోయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, అట్లా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా యూజ్ చేసుకోలేదు ఏ డైరెక్టర్. అంటే సినిమా పరంగా.
నేనదే అన్నా.
అదే.
ఆ!
అంటే మళ్ళీ నువ్వు ప్రోమోలో యేసుకుంటావు కదా!
లేదు. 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 అలా KBKG kiraak boys khiladi girls.
హ్మ్.
ఎందుకు ఎలిమినేట్ అయిపోయావు? రీజన్ ఏంటి?
తెలీదు నాకు.
అడిగావా? అడిగావా?
నేనసలు తర్వాత కాంటాక్ట్ కూడా చేయలేదు.
ఆ! ఆ! ఎలా?
అంటే నాకు బాధేసింది. అగ్రీమెంట్‌లో అదేం మెన్షన్ చేయలేదు. ఇలా ఉంటది, ఎలిమినేషన్స్ ఉంటాయి, ఇవేం మెన్షన్ చేయలేదు.
ఎలిమినేషన్స్ ఉంటాయని. హ్మ్.
అండ్ ఫస్ట్ టైమ్ ఎలిమినేషన్ ఉన్నప్పుడే షాక్ అయ్యా. అప్పుడు ఇద్దరిని చేసే.
హ్మ్. హ్మ్.
సెకండ్ టైమ్ ఒకళ్ళనే చేశారు.
హ్మ్.
ప్రేరణని తీసుకొచ్చి రీప్లేస్ చేశారు.
హ్మ్.
అర్థం కాలేదు నాకు.
హ్మ్.
ఏవో తెలీదు మరి.
ఉంటాయా షోస్‌లో ఉంటాయా?
ఏంటిది? నీకు తెలీదా?
రాజకీయాలు అలాంటివి?
నువ్వు చేయలేదా?
అహా! నేను యాంకర్ ఇప్పుడు.
ఆ!
చెప్పు. యాంకర్ ఇప్పుడు నేను.
ఆ! నార్మల్‌గా నువ్వు కూడా సేమ్ చానెల్స్‌లో చేసావు కదా!
ఆ!
నీకు తెలీదా ఏముంటాయో ఉండవో?
అహా! నార్మల్‌గా అదే. ఆశ సేమ్ అన్నట్లే ఏ చానెల్స్.
యాహ్! ఏమో తెలీదు. అంటే ఉంటాయా అంటే మనకు తెలీదు.
హ్మ్. 'jabardasth' గాని అండ్ 'శ్రీదేవి డ్రామా కంపెనీలో' కొన్ని రాజకీయాల వల్ల కొంతమంది వల్ల నువ్వు మళ్ళీ నీకు కొన్ని ఆఫర్‌లు దూరం అయ్యాయనంటే యాక్సెప్ట్ చేస్తావా?
హ్మ్. తెలీదు.
<chuckles>
నిజంగా తెలీదు. అంటే సీ, చేస్తావా అంటే
తెలీదా? హ్మ్.
ఎవరైనా ఏమన్నా చెప్తే లైక్ ఆహా!
అని నేను విన్నది అడుగుతున్నా అంతే.
తెలీదు. నమ్ముతావా అంటే ఒకళ్ళు చెప్పడం వల్ల లేకపోతే ఒకళ్ళ వల్ల తీసేశారు అంటే ఆబ్వియస్ నేను అన్ని ఇయర్స్ చేశాను కదా!
నమ్ముతా. హ్మ్.
వాళ్ళతోనే ఉండే. నాకు చాలా సార్లు మూవీ ఆఫర్స్ వచ్చింది. అంటే మూవీ షూట్ ఉన్న రోజు కూడా నాకు jabardasth గాని, శ్రీదేవి గాని పిలిచుంటే నేను వాళ్ళకి మేనేజ్ చేసుకొని ఇటు వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని.
హ్మ్.
సో, అంత ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయిని తీసేస్తారా అంటే అది వాళ్ళే. నేనైతే లైక్ నో అనే అంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికోసం తీసేస్తారా అని.
Okay.
Yeah!
Next future projects ఏమున్నాయి? ఎన్నున్నాయి ఇంకా?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే 'కామాఖ్య' అనే ఒక మూవీ చేస్తున్నాను.
హ్మ్.
మంచి రోల్.
హ్మ్.
అండ్ ప్రైమ్‌కి ఒక మూవీ రిలీజ్ అవుతుంది శోభిత గారితో.
హ్మ్. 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 హ్మ్.
ఎంతవరకు ఉంటది అనేది తెలీదు.
హ్మ్.
మొన్న 'దేవిక అండ్ డానీ' చేశాను గానీ చాలా కట్ అయిపోయినాయి నా సీన్స్.
హ్మ్. హ్మ్.
సో, అదే చెప్పలేము ఎప్పుడు ఏది జరిగిద్ది అనేది.
ఏదో చెప్పేదొకటి, జరిగే ఒకటి సీన్‌లో.
యాహ్! సో, ప్రెజెంట్ అయితే ఈ movie and web series చేస్తున్నాను.
Web series.
And I am planning something for my YouTube channel. Please do subscribe to <coughs> sorry. Please do subscribe to ఛీ! Please do subscribe to me Aishu ముచ్చట్లు. ఇది ఖచ్చితంగా ఉంచాలి.
హ్మ్. ఆ!
ఓకేనా?
ఉంచుతా. అది ముందు ఉంచుతాను. ఇందాక చెప్పలేకపోయావు కదా! ఉంచుతా.
ప్లీజ్ ప్లీజ్. <laughs> ఎందుకు రోల్ అవుతుందో తెలియట్లే.
కాదు, 'బిగ్ బాస్' ఆఫర్ వచ్చింది. లైక్ ఆఫర్ అంటే లైక్ కాల్స్ వచ్చాయి.
యాహ్!
ఇంటర్వ్యూస్ అయిపోయాయి.
ఇంటర్వ్యూస్ అయ్యాయి.
ఎందుకు? ఏమైంది ఎళ్ళలే?
ఇంటర్వ్యూకెళ్ళా.
హ్మ్.
ఇంట్లోకి పిలవలా?
పేరు గూడా వచ్చింది. పేరు గూడా వచ్చింది కదా బాగా ఇది.
వచ్చింది.
హ్మ్.
ఇంటర్వ్యూస్ అయ్యాయి. బట్ ఇంట్లోకి పిలవలేదు.
హ్మ్.
I don't know.
ఈ సీజన్ అయింది?
ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వలేదు.
లాస్ట్ సీజన్ అయింది.
లాస్ట్ సీజన్ అయింది.
లాస్ట్ సీజన్ అయింది. ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వలే.
ఇంటర్వ్యూ అవ్వలేదు.
ఇంట్రెస్టా వెళ్ళడం?
మమ్మీ, తమ్ముడికి చాలా ఇంట్రెస్ట్. అంటే వాళ్ళ కోసం నేనెళ్ళాలనుకుండే.
ఏ వాళ్ళ కోసం? నీ కోసం కాదా?
ఎందుకంటే వాళ్ళు చాలా అంటే ఎన్ని షోస్ వచ్చినా, ఏమొచ్చినా 'బిగ్ బాస్' వచ్చింది అంటే 24/7 లైవ్ ఏస్తారు కదా!
హ్మ్.
అది కూడా కూర్చొని చూస్తారనమాట.
హ్మ్.
అంతిష్టం వాళ్ళకి.
హ్మ్.
అండ్ వాళ్ళెప్పుడు అనేవాళ్ళు, ఐషు ఎవరు అంటే ఎవరో తెలియని ఫేసెస్ కూడా వెళ్తున్నాయి. నీ ఫేస్ కొంచెమైనా తెలుసు కదా అందరికి జనాలకి.
హ్మ్.
మరి నువ్వు స్టార్ అని చెప్పట్లా.
హ్మ్.
అట్‌లీస్ట్ తెలుసు కదా!
హ్మ్.
నిన్నెందుకు పిలవట్లేదు అంటే, తెలీదు మమ్మీ తెలీదు లోయి అని చెప్తా.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళకిష్టం నన్ను ఆ 'బిగ్ బాస్' స్టేజ్ మీద చూడాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
And my mom loves Nagarjuna.
హ్మ్.
So, ఆయన పక్కన నన్ను చూడాలి, మాట్లాడాలి అని ఇష్టం.
హ్మ్. యాహ్! నాకు నా సీజనే మీ అమ్మగారు చూసారంటే అర్థమైపోయింది 'బిగ్ బాస్' బాగా చూస్తారని.
ఆ! చాలా.
నన్ను కూడా నేను కూడా తెలీదు. ఛీ!
<laughs> OTT అప్పుడు.
యాహ్! <clears throat> యాహ్!
అవును.
యాహ్!
అసలు చాలా ఇష్టం వాళ్ళకి 'బిగ్ బాస్' అంటే.
అవును.
ఇంకా నేను అంటే లిటరల్లీ చెప్తాం కదా! మమ్మీ డ్రీమ్స్ తీర్చాలి అని. ఆబ్వియస్లీ ఇది కూడా మా మమ్మీకి ఒక డ్రీమ్ లాంటిది. అదేంటో తెలీదు.
హ్మ్. హ్మ్.
She always ask me ఎలా ఏంటి అని.
అవును. ఇప్పుడు 'jabardasth' మొత్తం టీమ్ ఈటీవీ మొత్తం నీతో ఉన్నారా? టచ్‌లో ఉన్నారా?
ఆ!
యాక్టర్స్ అంతా టచ్ ఎప్పుడు ఉంటారు?
ఆ! ఎప్పుడూ ఉంటారు. ఎవరింట్లో ఏమైనా ఫంక్షన్స్ అయినా అందరూ పిలుస్తారు.
హ్మ్. అంత నీ గురించి నువ్వు ఒక 3 వర్డ్స్‌లో డిస్క్రైబ్ చేసుకుంటే ఏం చేసుకుంటావు?
మంచి ఫ్యామిలీలా ఉంటాం. ఇండిపెండెంట్, స్ట్రాంగ్, బ్యూటిఫుల్.
హ్మ్. హ్మ్. ఆ! మూడు ఉన్నాయి. Last okay.
ఆ! <laughs>
బ్యూటిఫుల్.
రాత్రిళ్ళు నిద్రపోయే ముందు ఏం చేస్తావు?
సీరీస్ చూస్తా.
కొరియానా?
కొరియన్ చూస్తా. అండ్ ఈ మధ్య నేను స్పానిష్ సీరీస్ ఎక్కువ చూస్తుండే.
ఏం అర్థం అవుతాయి నీకు?
సబ్‌టైటిల్స్ ఉంటాయి కదా!
ఓ ఈ కింద సబ్‌టైటిల్ చూసే లోపల మీద మొహాలు వెళ్ళిపోతాయి కదా!
చదువుకున్నాం కదా! అంటే అది నీకు ప్రాక్టీస్ అయ్యే కొద్దీ నువ్వు మొహం చూసి వెంటనే వెంటనే చూసేస్తావు నువ్వు.
ఆ! కళ్ళు నొప్పి రావా?
ఆ! నీకు అహా! ఏం రావు.
ఆ!
అందుకనే నువ్వు అడిగావు కదా గ్లాసెస్, అది సైడ్ గ్లాసెస్ కాదు, కంప్యూటర్ గ్లాసెస్, కళ్ళు నొప్పులు రాకుండా.
ఆ! ఒక సీక్రెట్ చెప్పు ఎవరికీ తెలియంది నీ గురించి.
సీరియస్ అంటే ఏం లేవు గానీ ఫన్నీగా ఫన్నీగా కూడా అంటే అది సీరియసో, ఫన్నీయో కాదు కానీ చిన్నప్పుడు ఏమయ్యేదంటే మా ఇంట్లో పాకెట్ మనీ ఇస్తారు కదా!
ఆహా! ఆ!
సో, పాకెట్ మమ్మీ దగ్గర తీసుకునేదాన్ని.
హ్మ్.
డ్యాడీ దగ్గర తీసుకునేదాన్ని.
హుహు.
అమ్మమ్మ, తాతయ్య కూడా ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా ఎదురుగుండా హౌస్‌లోనే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆళ్ళ దగ్గర తీసుకున్నా కూడా మా అమ్మమ్మ బియ్యం డబ్బాల్లో, షుగర్ డబ్బాల్లో కొంచెం అమౌంట్ పెట్టేది.
హ్మ్. హ్మ్. పెట్టే. హ్మ్.
అవి కూడా తీసుకునేదాన్ని.
హ్మ్.
దొబ్బేసేదాన్ని తెలియకుండా ఇంట్లో.
ఏం చేస్తావు?
ఆ!
ఏం చేసేదానివి?
ఎళ్లి pouch, pencil pouch, pencil boxes కొని నాకు, నా ఫ్రెండ్స్‌కి నేనే కొనేదాన్ని.
ఆ!
<chuckles>
నేను నీ దాంట్లో చూసాను బట్టలు అవన్నీ.
హ్మ్.
ఎక్కువ ఎందుకు ఖర్చు పెడతావు నార్మల్‌గా?
ఎందుకు అంటే నాకు ఫస్ట్ నుంచి నన్ను నేను చూపించుకుంటే నాకింకా ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి అనేది అది నాకు బిల్డ్ అయింది. సో, అందుకని ఎక్కువ కొంటూ ఉంటా.
ఎంత ఖర్చు పెడతావు నార్మల్‌గా బట్టలకి? నాకు తెలిసిన ఫిగర్ కరెక్ట్ చెప్పు, లేకపోతే దొరికి నేను చెప్పేత్తాను పేరు. చెప్పు ఎంత ఖర్చు పెడతావు నెలకి?
గట్టిగానే ఖర్చు పెడతా.
గట్టిగా కాదు.
నెలకి అంటే డిపెండ్స్, ఇప్పుడు ప్రాజెక్ట్ బట్టి, ఈవెంట్ బట్టి.
అదే.
ఇప్పుడు ఒక ఈవెంట్ ఉందనుకో, బట్టలు కొనాలనుకో, ఒక ఈవెంట్, ఒక మంచి గ్రాండ్ ఈవెంట్ ఉంది.
స్ స హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
కాదు ఇప్పుడు యూఎస్, దుబాయ్ ఎళ్ళినప్పుడు డ్రెస్సులు కొనుక్కొని వస్తావు కదా! ఆ బడ్జెట్ చెప్పు ఒకసారి.
నాకంటే ఎక్కువ ఎవరికి తెస్తా? నా ఫ్రెండ్స్‌కి, మా మమ్మీ, మా తమ్ముడికి.
ఫస్ట్ ఎంత తెస్తావు? ఎంత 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 షాపింగ్?
ఒక 2 lakhs, 3.
2,00,000 బట్టలేంటే?
నేను ఒక్కదాన్నే కాదు. నేను నాకు గిఫ్ట్‌లు తెస్తా. మా మమ్మీకి తెస్తా. మా తమ్ముడికి తెస్తా. ఫ్రెండ్స్‌కి తెస్తా. ఈడికి కూడా తెచ్చా. చెప్పు.
2,00,000 అంట. చెప్పు.
అరే కష్టపడుతున్నాను. ఇప్పుడు కష్టపడి ఇది వరకు నా దగ్గర లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేనప్పుడు లేనట్టే ఉన్నా.
హ్మ్.
ఉన్నప్పుడు I want to gift my friends. నేను అరే యూఎస్ పోయా.
హ్మ్.
వాళ్ళకి గుర్తుగా ఏదో ఒక మెమరీ. ఆళ్ళు గుర్తుంచుకుంటారో లేదో తెలీదు గానీ బట్ స్టిల్ అలా.
హ్మ్. యాహ్! నీతో ఫోటో దిగుతున్నప్పుడు నీ అభిమానులు గాని వచ్చి నీతో ఫోటో దిగుతున్నప్పుడు నీ ఫీల్ ఏంటి?
ఆ! చాలా అనిపిస్తది నాకు.
హ్మ్.
అంటే ఇంత కష్టపడింది మర్చిపోతాం.
హ్మ్.
చాలా హ్యాపీ అనిపిస్తది. ఆ మూమెంట్ మాత్రం. ఆ రోజు మొత్తం ఇంగ నిద్ర అవసరంలే, తిండి అవసరంలే, హ్యాపీగా ఉంటాం.
హ్మ్. ఫేమ్ వచ్చిన తర్వాత నీ లైఫ్‌లో వచ్చిన మేజర్ చేంజ్ ఏంటి?
I bought house, ఫ్లాట్.
నీలో నీలో వచ్చిన చేంజెస్?
స్ట్రెస్ పెరిగి థైరాయిడ్ వచ్చి లావయ్యా.
నిజాలే ఓపెన్‌గా మాట్లాడతా కాబట్టి అది నిజం.
ఎప్పుడు హెల్త్ బాగోదు కదా నీకు?
ఆ! ఎందుకు అంటే కుదురుగా ఒక చోట ఉండం.
తిరుగుతా ఉంటా.
ఫుడ్ చేసి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
మమ్మీ, తమ్ముడు విజయవాడలో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఫ్లాట్ తీసుకున్నాక హైదరాబాద్ వచ్చారు గానీ, ముందు వరకు విజయవాడలో ఉండేవాళ్ళు.
హ్మ్. అవునవును.
స్విగ్గీ ఫుడ్.
హ్మ్.
అది కాకుండా మనం ఒక మంత్ ఒకే ఇప్పుడు ఇండియాలో ఉన్నాననుకో, 1 మంత్‌లో ఇండియాలో నుంచి మళ్ళీ యూఎస్ ఎళ్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ క్లైమేట్ మారుతది, టైమింగ్స్ మారుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 2 మంత్స్ బిఫోర్ 1 మంత్‌లో I went to Phuket.
అవును. హ్మ్.
అక్కడ డిఫరెంట్ క్లైమేట్, డిఫరెంట్ టైమింగ్స్.
హ్మ్.
అదే మంత్‌లో దుబాయ్ ఎళ్ళా.
హ్మ్.
డిఫరెంట్ క్లైమేట్, డిఫరెంట్ ఫుడ్, అంత లైఫ్ స్టైల్ డిఫరెంట్ ఉంటది.
అదే మంత్‌లో యూఎస్ వెళ్ళావు కదా?
అదే మంత్‌లో యూఎస్ ఎళ్ళా. సో, దానివల్ల నీ హెల్త్ పాడవకుండా ఎలా ఉంటది? ఎంత కాపాడుకుంటావు నువ్వు?
అవును.
నీకు ఫుడ్ తినాలనిపించదు. తిన్నా కక్కుకుంటావు.
హ్మ్.
పడదు, నిద్ర ఉండదు.
హ్మ్.
టైంకి అంటే అందరికీ సంపాదించే డబ్బులు తిరిగేదే కనిపిస్తది కానీ ఇవన్నీ తెలీవు.
గట్టి తింటావు కదా?
ఆ!
గట్టి తింటావా?
తెలుసు కదా! మామూలుగా తినం.
అదే అందుకే ఫుల్ కదా?
ఫుల్‌గా. కడుపు నిండా టేస్టీగా తింటా.
2 లేదు 3. 2 లేదు 3, 3 ఉండదు. టైము 2, 3, 4.
టైమా 2, 3:00, 4:00 కానీ అది వెరీ బ్యాడ్. దాన్ని ఇంకేం చేయలేం. ఎందుకంటే మరి అంత కష్టపడి మనం 2కి, 3కి వచ్చాక అప్పుడే ఆకలేస్తది. అప్పుడే క్రేవింగ్స్ వస్తాయి, తినాలనిపిస్తది.
ఓకే.
షూట్ లేనప్పుడు కూడా అదే టైమింగ్స్ అలవాటు అవుతది కాబట్టి అదే టైంకి మిల్క్ షేక్స్, థిక్ షేక్స్.